ఆయన ముఖ్యమంత్రిగా దిగిపోయిన టైంలో వాస్తవంగా రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు గారిని ఎన్నుకున్న కారణం ఏంటంటే రాష్ట్ర విభజన జరిగింది, ఆ టైంలో ఆయన అయితేనే కరెక్ట్ అన్నటువంటి ఉద్దేశం.
హ్మ్. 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 అవును. సీనియరు.
కానీ వీళ్ళు ఏం చేశారు, మీ మీరట్లా మమ్మల్ని నిషే నిరోధించడం వలన వీళ్ళందరూ రెచ్చిపోయారు పదేళ్ల నుండి, మాకు వదిలేయండి అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకే కదా అప్పుడు చంద్రబాబు గారు అధికారులతో మీటింగ్లో మా వాళ్ళకి ఫ్రీ ఫ్రీ హ్యాండ్ ఇవ్వండి అని చెప్పింది.
హ్మ్.
ఆ ఇంపాక్ట్ ఐదేళ్లు జరిగిన సంఘటన, దాని పర్యవసానం రెండు వేల పంతొమ్మిదిలో అధికారం దిగింది.
హ్మ్. హ్మ్.
వీళ్ళు అధికారులు దాన్నంతా తప్పుబట్టి వచ్చినటువంటి వాళ్ళు వీళ్ళు ఏం చేశారు, కక్ష సాధింపు చర్యలకు పోయారు వైసీపీ వాళ్ళు.
అవును. హ్మ్.
అవి కొన్ని జరిగినాయి, అన్ని అన్ని చోట్ల జరగల, ప్రతి ఊర్లో ఏం జరగల, కొన్ని సంఘటనలు జరిగినాయి.
హ్మ్. హ్మ్.
ఆ సంఘటనల ఇంపాక్ట్ ఇప్పుడు వీళ్ళు వచ్చి మీరు అప్పుడు పాదయాత్ర జగ ఇది లోకేష్ పాదయాత్ర కావచ్చు, చంద్రబాబు నాయుడు మీటింగ్ కావచ్చు, వీటి తర టైంలో మీరు ఈ దఫా వదిలేయండి, మళ్ళీ భవిష్యత్తులో ఇంకొకటి తలెత్తకుండా చూస్తాం మేము, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాడు తలెత్తడానికి భయపడే పరిస్థితి సృష్టిస్తాం అని వీళ్ళు వాళ్ళకి చెప్పడం, వాళ్ళు ఓకే చేయటం, ఆ పర్యవసానం ఇప్పుడు జరుగుతున్నటువంటి సంఘటన.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే భవిష్యత్తులో భయపెట్టేయాలా, వణికించేయాలా, ప్రాణాలు తీసేయాలా, దాడులు చేసేయాలి, పార్టీ జెండా పట్టుకుంటే భయపడేలా చెయ్యాలి.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఇది ఇది ఒక పెద్దిరెడ్డి లాంటి తరహాలో అక్కడ వైసీపీ వాళ్ళు చేసినప్పుడు మనం రాష్ట్ర వ్యాప్తంగా ఎందుకు చేయకూడదు అనుకున్నట్టున్నారు.
హ్మ్.
అందుకు అనుగుణంగా జరుగుతున్నటువంటి.
అధికారంలో లేనప్పుడు ప్రతిపక్షంలోకొచ్చిన తర్వాత ఏ పార్టీ అయినా ప్రస్తుతం వైసీపీ బలిపశువు కావాల్సిందేనా ఇలాంటి విషయాల్లో?
మీకు ఇంకేం లేదండి, నేను చాలాసార్లు మనం మాట్లాడుకున్నాం, హైదరాబాద్కి పోయింది మనం ఈ దరిద్రాలు తట్టుకోలేకే.
హ్మ్.
ఊళ్ళల్లో ఉంటే ఈ ఫ్యాక్షన్ గొడవల్లో తమ బిడ్డల్ని తీసుకెళ్లి కేసుల్లో పెడతంటే, లేదా ఇతర ఊళ్ళల్లో ఉన్నా సరే కేసులు పెడతారు, అక్కడ ఉండడు వాడు స్పాట్లో, ఎవడి పేరు చెప్తే అది రాసేయాల్సిందే అక్కడ పవర్లో.
అవును. హ్మ్. హ్మ్. అంటే ముందే లిస్ట్ రెడీ అయ్యి ఉంటదా?